హాయ్ అండి అందరికీ, welcome back to Leela's Kitchen. ఈరోజు మటన్ కుర్మా ఎలా చేయాలో చూద్దాం. ఇది బగారా రైస్కైనా, చపాతీకైనా, రోటీకైనా, వైట్ రైస్కైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు కూడా వన్ కేజీ మటన్తో కనీసం టెన్ మెంబర్స్ అయినా తినొచ్చు, అలా చేయొచ్చు ఇది కుర్మా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే వన్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు సార్లు అయినా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక దీనికి పావు కేజీ టమాటాలు వేయాలి. ఒక నాలుగు ఉల్లిపాయలైనా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మటన్ అంతా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయినా పడతాయి. వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ అయితే సరిపోతుందండి. మెత్తగా ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది మటను. చూసారుగా, మటన్ అయినా టమాటాలు అయినా మెత్తగా ఉడికిపోయాయి. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది మటను. చాలా తొందరగా ఈజీగా కూడా చేసుకోవచ్చు మటన్ని. ఇప్పుడు మటన్కి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. అంటే గ్రేవీకి కావాల్సిన మసాలా ఇది. ఒక గుప్పెడంత కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిర్చి, ఒక కప్పు పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, పెరుగు వేసాం కాబట్టి. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని అందులో ఒక మూడు నాలుగు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అనాస పువ్వు, ఒక బ్లాక్ ఇలాచి, దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఎర్రగా మగ్గాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మటన్ అంతా వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే ఇలా ఉడికిపోతుందండి. అప్పుడు కొంచెం ఆల్రెడీ మటన్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి పెద్ద టైం ఏం పట్టదండి. మిగిలిన ప్రాసెస్ అంతా ఫైవ్ మినిట్స్ లోపే అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్, రెండు మూడు స్పూన్ల కారము, పసుపు, దాంతోపాటు అల్లం కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం అయితే ఇంకా బాగుంటుంది. అల్లం కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే ఇలా అంతా కలిపి మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికింది కదండి. దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గ్రేవీ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇదంతా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే రెండంటే రెండు నిమిషాల్లో మటన్ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారుగా ఎంత బాగా వచ్చిందో గ్రేవీతో మటన్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేనైతే దీనికోసం బగారా రైస్ వండానండి. ఏ రైస్కైనా బాగుంటుందని ముందే చెప్పాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే Leela's Kitchen ఛానల్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.